శ్రీమాత్రే నమః. అందరికీ నా వినమ్ర నమస్కారములు. ఈ నూతన సంవత్సరం ప్రారంభంలో పరమేశ్వరుడు మనందరికీ ఒక అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తున్నాడు. సాధారణంగా ప్రతి శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారికి ప్రీతికరమైనదే. కాని వచ్చే శుక్రవారం మాత్రం చాలా విశేషమైన శుక్రవారమని చెప్పాలి. ఎందుకంటే ఈ శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి శుక్రవారం కావడమే కాకుండా కుబేరుని యొక్క జన్మనక్షత్రమైన ఉత్తరా నక్షత్రంతో కూడి ఉండటం వలన ఈ రోజు ఆర్థిక పరిహారాలకు అత్యంత శక్తివంతమైన రోజుగా చెప్పబడుతుంది. సాధారణంగా మన జీవితంలో ధనం రావడం, ధనం నిలబడటం, ధనం పెరగడం అనేవి మూడు ప్రధాన అంశాలు. చాలామంది సంపాదిస్తున్నారు, కాని నిలవడం లేదు. కొందరికి నిలుస్తోంది, కాని పెరగడం లేదు. మరికొందరికి అసలు సంపాదనలోనే ఆటంకాలొస్తున్నాయి. దీనికి కారణం గ్రహబాధలు కావచ్చు, కర్మఫలాలు కావచ్చు, లేదా మనకు తెలియని దోషాలు కావచ్చు. అలాంటి వారందరికీ ఈ రోజు చేయబోయే పరిహారం ఒక అద్భుతమైన మార్గం. ప్రత్యేకంగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నవారు, రుణాల భారం ఎక్కువగా ఉన్నవారు, బ్యాంక్ లోన్స్, ప్రైవేట్ అప్పులు, వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొంటున్నవారు, ఉద్యోగంలో స్థిరత్వం లేనివారు, జీతం వచ్చినా చేతిలో నిలవనివారు, వీరందరికీ ఈ పరిహారం తప్పనిసరిగా చేయవలసిందే. ఈరోజు ఉదయం బ్రహ్మీ ముహూర్తం తర్వాత స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి మీ ఇంట్లో లక్ష్మీ కుబేరుల చిత్రపటముంటే అత్యుత్తమం. లేదంటే మహాలక్ష్మి అమ్మవారి చిత్రం ఒక్కటే ఉన్నా సరిపోతుంది. ముఖ్యమైనది భక్తి. చిత్రం లేదని బాధపడవద్దు. మనసులో అమ్మవారిని తలచుకున్నా ఫలితం తప్పకుండా ఉంటుంది. ముందుగా దీపం వెలిగించి అమ్మవారికి కుంకుమ, పుష్పాలు సమర్పించాలి. ఆ తర్వాత లక్ష్మీ కుబేర గాయత్రీ మంత్రాన్ని మీకు తెలిసిన గురువుల దగ్గరగాని లేదా నమ్మదగిన విధంగా గూగుల్ ద్వారాగాని పొందుకుని ముందుగానే సేవ్ చేసుకుని ఉంచుకోండి. మంత్రం ఎలా ఉన్నా శ్రద్ధతో జపం చేయడమే ముఖ్యము. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అష్టోత్తరంగా జపం చేస్తూ అమ్మవారికి కుంకుమార్చన చెయ్యాలి. ఇంట్లో చేయలేని పరిస్థితిలో ఉంటే దగ్గర్లో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అక్కడి ఆచార్యుల చేత కుంకుమార్చన చేయించుకోవచ్చు. ముఖ్యంగా లక్ష్మీ కుబేర కుంకుమార్చన అని చెప్పి చేయించుకుంటే చాలా మంచిది. ఈరోజు చేసే కుంకుమార్చన వల్ల ఏమి ఫలితం వస్తోంది అంటే ఆర్థిక మార్గాలు తెరుచుకుంటాయి, ఆగిపోయిన డబ్బులు రావడం ప్రారంభమవుతుంది, రుణాలు తీర్చే మార్గాలు కనిపిస్తాయి, వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి, అనవసర ఖర్చులు తగ్గుతాయి. ముఖ్యంగా మన మీద ఉన్న దారిద్ర్య యోగం క్రమంగా తొలగిపోతుంది. ఇంకొక ముఖ్యమైన విషయమేమిటంటే ఈరోజు కేవలం మనకోసమే కాదు, మన కుటుంబ సభ్యుల పేరుతో కూడా సంకల్పం చేసుకోవచ్చు. భర్త, భార్య, పిల్లలు, తల్లిదండ్రుల ఆర్థిక క్షేమం కోసం కూడా ప్రార్థన చేయవచ్చు. అమ్మవారు ఎవ్వరినీ నిరాశపరచరు.
కుంకుమార్చన అయిపోయిన తర్వాత అమ్మవారికి కొద్దిగా పాయసం లేదా బెల్లంతో చేసిన నైవేద్యం సమర్పించండి. తర్వాత ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి. ఇది ధన సంబంధిత శుభఫలాలను ఇంట్లోకి ఆహ్వానించినట్లుగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు ఒక చిన్న నియమం పాటించండి. ఎవరికైనా వీలైతే ఒక పేదవారికి లేదా అమ్మవారి దేవాలయంలో చిన్న దానం చేయండి. ధనం రూపంలో కాకపోయినా అన్నదానం లేదా కుంకుమదానం చేసినా సరిపోతుంది. లక్ష్మీ అమ్మవారికి దానం చాలా ప్రీతికరం. ఈ పరిహారం చాలా సరళమైనదే, కాని ఫలితం మాత్రం అత్యంత శక్తివంతమైనది. ముఖ్యంగా ఈ శుక్రవారం ఉత్తరా నక్షత్ర యోగం కలిసి రావడం వలన సంవత్సరాంతం వరకు ఆర్థికంగా బలమైన మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బందులతో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోను తప్పకుండా చివరి వరకు చూడండి. మీకు ఉపయోగపడితే మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, రుణ సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ వీడియోను షేర్ చేయండి. ఒకరికి ఉపయోగపడే ఈ సమాచారం మరొకరి జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. ఇలాంటి శక్తివంతమైన ఆధ్యాత్మిక సమాచారం, పరిహారాలు, వ్రత విధానాలు, గ్రహశాంతి మార్గాలు తెలుసుకోవాలంటే DivineShadows ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ సందేహాలుంటే కామెంట్ చేయండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కృప మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.